AP Assembly తొలి సమావేశాలకు మొదటి రోజు హాజరై ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన వైసీపీ అధినేత వైఎస్ జగన్ రెండో రోజు హాజరు కాలేదు. ప్రతిపక్ష హోదా లేకపోయినా మాజీ సీఎంగా గౌరవంగానే చూసుకోవాలని సీఎం చంద్రబాబు ఆదేశాలిచ్చారు. ఇందులో భాగంగా మంత్రుల అనంతరం ప్రమాణ స్వీకారం చేసే ఛాన్స్ వచ్చింది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాజాగా అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఎన్నికైన సందర్భంలో రాకపోవడం రాజకీయంగా రచ్చరాజేస్తోంది. అయ్యన్న పాత్రుడు స్పీకర్ కావడం వైసీపీకి ఇష్టం లేదా? అందుకు పార్టీ ఎమ్మెల్యేలు దూరంగా ఉన్నారా?
కొత్తగా ప్రభుత్వం కొలువుదీరినప్పుడు స్పీకర్ను అధికార విపక్ష నేతలు ఆయన స్థానంలో కూర్చోబెట్టడం ఎన్నో ఏళ్లుగా వస్తున్న సంప్రదాయం. అయితే స్పీకర్ ఎన్నికకు వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీకి చెందిన సభ్యులెవరూ హాజరు కాలేదు. సభా సంప్రదాయాల ప్రకారం నిన్ననే స్పీకర్ ఎన్నిక గురించి వైసీపీకి సమాచారం ఇచ్చారు. అసెంబ్లీలో స్పీకర్ ఎన్నికల్లో పాల్గొనాలని అధికార పార్టీ వైసీపీని కోరింది. అయినా కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి స్పీకర్ ఎన్నిక పట్ల అంతగా ఆసక్తి చూపలేదు. సరిగ్గా అదే సమయంలో మాజీ సీఎం జగన్ పులివెందుల పర్యటనకు వెళ్లారు. స్పీకర్గా బీసీ నాయకుడికి అవకాశం వస్తే ఏపీలోని రెండో అతిపెద్ద పార్టీగా ఉన్న వైసీపీ గైర్హాజరు కావడం బీసీ వర్గాలను అవమానించడమేనంటోంది టీడీపీ. జగన్కు వ్యక్తిగత పని ఉన్నా కనీసం పార్టీ సభ్యులు వచ్చి ఉంటే గౌరవంగా ఉండేదన్నారు. స్పీకర్ ఎన్నికల సందర్భంగా ప్రధాన పార్టీ లేకపోవడం ఇదే మొదటిసారి అంటోంది టీడీపీ. చిన్న పెద్ద పార్టీలకు సంబంధం లేకుండా అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉన్న అన్ని పార్టీలు స్పీకర్ను మర్యాదగా తీసుకువెళ్లి సీట్లో కూర్చోబెట్టడం ఆనవాయితీ. ఇది పాటించకపోవడం దురదృష్టకరమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. ప్రతిపక్ష హోదా లేకపోయినా వైఎస్ జగన్ కారు అసెంబ్లీలోనికి వచ్చింది. మంత్రుల తర్వాత ఎమ్మెల్యేగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రమాణం చేసే అవకాశం ఇచ్చారు. అయినా తనకిచ్చిన గౌరవాన్ని వైసీపీ నిలబెట్టుకోవడం లేదని మండిపడుతోంది టీడీపీ. ప్రతిపక్షంలో ఉండగా తమకు ఎన్నో అవమానాలు ఎదురైనా సభా సంప్రదాయాలు పాటించామన్నారు టీడీపీ సభ్యులు.
వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పిరికితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే నేను ఇక్కడుండే సభ్యులను కూడా మిమ్మల్ని కోరుతున్నా, మనం ప్రజా సమస్యలపైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
ఒక నలభై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం, రాజకీయ రాజకీయ అనుభవం ఉన్న ఒక నాయకుడిని సరైన పొజిషన్లో, సరైన స్థా సరైన మనిషిని సరైన పొజిషన్లో కూర్చోబెట్టేటప్పుడు ప్రతిపక్ష హోదాలో ఉన్న వారు, ప్రతిపక్ష హోదా కూడా కాదు, మినిమం మా పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చి పార్టీ సభ్యుల కింద మిమ్మల్ని కూర్చోబెట్టడం ఒక సంప్రదాయం. అటువంటి సంప్రదాయాన్ని ఎందుకు వాళ్ళు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు? ఈరోజు ఒక బీసీ నాయకుడు ఆయన రాకపోతే పోయాడు, ఆయన పులివెందులు వెళ్తాడు, ఎక్కడికి వెళ్తాడు. మిను మిగతా సభ్యులను కూడా పిలిపించి కూర్చోబెట్టి మిమ్మల్ని ఆ స్థానంలో కూర్చోబెట్టడానికి పిలిపించుంటే ఎంత గౌరవంగా ఉండేది. అంటే వాళ్ళకి గౌరవం ఇచ్చి పుచ్చుకోవడం కూడా చేత కాదన్న సంగతి ఈ ఒక్క సభ మొదటి రోజే మనందరికీ కూడా అర్థమైంది.
శాసనసభ స్పీకర్గా నర్సీపట్నం ఎమ్మెల్యే, టీడీపీ సీనియర్ నేత చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎన్నిక కావడమే వైసీపీకి ఇష్టం లేదని తెలుస్తోంది. ఇందులో భాగంగానే శాసనసభకు రాకూడదని వైసీపీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇటీవల పార్టీ నేతలతో జరిగిన సమావేశంలో స్పీకర్ ఎన్నికపై జగన్ చేసిన వ్యాఖ్యలు ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నారు కొందరు నేతలు. స్పీకర్గా ఎంపిక చేసిన వ్యక్తిని చూస్తేనే సభ ఎలా ఉండబోతోందో అర్థమవుతుందని, ఇది కౌరవుల సభ అని జగన్ వ్యాఖ్యానించారు.
స్పీకర్ పదవికి తీసుకోబోయే వ్యక్తి ఎంత సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది వాళ్ళు మాట్లాడిన మాటలు. జగన్ ఓడిపోయాడు ఇంకా చనిపోలేదని ఒకడు అంటాడు, చచ్చేదాకా కొట్టాలి అని ఇంకొకడు అంటాడు. నిజంగా ఇలాంటి కౌరవ సామ్రాజ్యంలోకి మనం పోతా ఉన్నాం. ఆ వ్యక్తి ఇప్పుడు స్పీకర్ కాబోతున్నాడట. ఇలాంటి పరిస్థితుల మధ్య ఆ కౌరవ సామ్రాజ్యంలో అసెంబ్లీలో ఏదో మనం చేయగలుగుతామని చెప్పి నాకైతే నమ్మకం లేదు. కానీ.
మాకు అభ్యంతరం నాకు అభ్యంతరం లేదు, మా నాయకులకి అభ్యంతరం లేదు. మా ఎమ్మెల్యేకి ఎలాంటి అవకాశం ఇస్తాం, అదే అవకాశం ఇస్తాం. వాళ్ళు ఏ క్వశ్చన్ వేసినా మాట్లాడే అవకాశం కూడా ఇస్తాం. నాకు నలభై రెండు సంవత్సరాలు బట్టి ఉన్నాం కాబట్టి ఆ సీనియారిటీ చూసి నమ్మకంగా ఉన్నాం కాబట్టి పార్టీకి ఎన్టీ రామారావు గారి నుంచి అది కూడా కౌంట్ చేసి ఇవన్నీ చూసిన తర్వాత అర్హత ఉందని చెప్పి కదా చంద్రబాబు నాకు ఇచ్చాడు. నా భుజాల మీద బాధ్యత పెట్టారు. ఆ బాధ్యతని సక్రమంగా చేసి ఒక మంచి స్పీకర్ గుర్తింపు తెచ్చుకోవాలని ఆశ కూడా నాకు ఉంది. దానికోసం నేను ప్రయత్నం చేస్తాను.
గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మాజీ మంత్రి, ప్రస్తుత స్పీకర్ అయ్యన్న పాత్రుడు పలు సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ నేపథ్యంలో తాజా పరిణామాలు చోటు చేసుకుంటున్నట్టు చెబుతున్నారు వైసీపీ నాయకులు. ఏది ఏమైనా దశాబ్దాలుగా వస్తున్న సంప్రదాయానికి బ్రేకులు పడ్డాయి. చర్చల్లో ఆరోపణలు, ప్రత్యారోపణలు ఎలా ఉన్నా స్పీకర్ ఎన్నిక విషయంలో రాజకీయ వైరుధ్యాలు పక్కన పెట్టాల్సిన సందర్భం. కానీ పార్టీల వైఖరి ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.